కానీ నిజంగా ఆమె ఆవేదన అంతా మొదట్లో సుధాకర్ అని చెప్పిన దాంతో నేను ఏకీభవిస్తా ఉన్నా. ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ఉద్యమకారులు అందరితో పాటు తను కూడా ఉంది. ఇక్కడ గ్యాప్ ఏర్పడతా ఉంది ప్రతి కార్యకర్తకు, నాయకుడికి, తర్వాత ఉద్యమంలో ఉన్నటువంటి కీలక భూమిక పోషించిన వాళ్ళకు, తర్వాత ఈ రాష్ట్రం రావడం కోసం త్యాగాలు చేసినటువంటి అమరవీరుల కుటుంబాలను పట్టించుకునే విషయంలో, లేదంటే దగాపడ్డ ఉద్యమకారుల విషయంలో చాలా గ్యాప్ ఉంది. ఇది ఎవరు అవునన్నా కాదన్నా, ఎవరు ఒప్పుకున్నా లేకపోయినా ఇప్పటికి కూడా ఉన్నది. అది మా అందరికి కూడా తెలుసు, మేము అందరం కూడా బాధితులమే. అయితే ఈ విషయంలో పదే పదే ఆమె ఇంటర్నల్గా చెప్పే ప్రయత్నం చాలాసార్లు చేసింది. చెప్పలేదు అనడానికి ఇంట్లో విషయాలన్నీ బయటికి చెప్పరు కదా, రావు కదా.
బయటికి రావు. ఆ లేఖ కూడా బయటకు వచ్చి లీక్ అయింది కానీ లేఖ రాసింది కదా.
కానీ ప్రచారంలో ఎట్లా ఉందంటే, ప్రచారంలో ఇవాళ బాధ ఏంటంటే మనం మాట్లాడుకోవాలి. ఏంటంటే ఇవాళ ఆమెకేదో అధికార దాహం ఉన్నట్టు, ఇప్పుడు అధికారం పోయింది కాబట్టి అని ఇట్లా కొంత దుష్ప్రచారం చేస్తున్నారు. ఆమె అధికారమే కావాలనుకుంటే ఆమె ఎంపీగా ఉన్నప్పుడు చాలా చలామణి చేయించుకోవచ్చు. చాలామంది అనుకుంటున్నారు ఎంపీగా ఉన్నప్పుడు ఆమె ఇష్టం వచ్చినట్టు వివరించింది, తర్వాత ఏదో చేసింది అనేది దుష్ప్రచారం చేస్తున్నారు. ఎంపీగా ఉన్నప్పుడు నలిగిపోయింది, ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు నలిగిపోయింది, చాలా విషయాలు ఉన్నాయి. ఇప్పుడు ప్రజలే వాటన్నిటికీ సాక్ష్యం చెప్తారు. ప్రజలు కొద్ది రోజుల్లో వాటన్నిటికీ ఎప్పుడైతే ఎవరైతే తాత్కాలిక ఆనందం పొందడం కోసం ఇవాళ నిర్ణయం తీసుకొని ఉన్నారో, తాత్కాలికంగా ఆనందపడుతున్నారో వాళ్ళందరికీ గుణపాఠం చెప్పే రోజు దగ్గరలో ఉంటుందని నేను భావిస్తాను. ఎందుకంటే ఈ సమాజం చాలా గొప్పది. తెలంగాణ సమాజం ఆత్మగౌరవం కోసం నిలబడుతుంది.
అంటే ఇస్మాయిల్ గారు, నేను ఇందాకనే చెప్పాను, లేఖ రిలీజ్ అయినప్పుడు కానీ, లేఖ రాసినప్పుడు కూడా, for that matter తప్పుపడుతూ లేఖ రాసినప్పుడు కానీ, లేఖ లీక్ అయినప్పుడు ఆమె మాట్లాడిన మాట దయ్యాలని అదని ఇదని, అప్పుడెప్పుడు సస్పెండ్ చేయాలి, అప్పుడెప్పుడు యాక్షన్ తీసుకోలే.
Yes yes yeah yes yes
కీలకమైన సుధాకర్ గారు అన్నది చాలా కీలకమైన మాట.
yes
party అధినేతను టార్గెట్ అంటే వేలెత్తి చూపుతూ సిబిఐ ఎంక్వైరీకి వేసింది ప్రభుత్వం కాళేశ్వరం స్కామ్ అని.
అవును అవును
కాళేశ్వరం స్కామ్లో నాన్నకేం తెలియదు, హరీషే అంతా చేశాడు అని ఇండైరెక్ట్గా ఆమె స్కామ్ జరిగిందని చెప్పకనే చెప్పినట్టు అయింది.
ఎస్
అది పార్టీకి చాలా చెడ్డ పేరు కదా. ఈ టైంలో పార్టీ ఇరకాటంలో పడింది. ఒక రకంగా చెప్పాలంటే కేసీఆర్ గారు ఇరకాటంలో పడ్డారు, అందుకే సస్పెండ్ చేయాల్సి వచ్చిందేమో కదా.
రైట్ రైట్. మీరు అన్నట్టుగానే మీరు ఎస్ మీరు మాట్లాడినట్టుగానే ఇంకా కొంతమంది కూడా కొంతమందితో గతంలో మాట్లాడి ఉన్నారు ఇదే పద్ధతిలో. తప్పేం లేదు మీరు మాట్లాడుతున్నారు, ఎందుకంటే వస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది, అట్లా కనపడుతుంది.
చర్చ అలా ఉంది. యా,
కానీ నిజమేంటంటే ఇదే కాళేశ్వరం మీద నిందలు పడుతున్నప్పుడు కానీ, ఇదే కాళేశ్వరం విషయంలో ఈ ప్రభుత్వం కేసీఆర్ మీద దాడి జరుగుతున్నప్పుడు కానీ, తర్వాత ప్రభుత్వాన్ని తప్పుపడుతూ నివేదికలు తెప్పించుకుంటున్నప్పుడు కానీ, కమిషన్ వేసినప్పుడు కానీ, ఆ కమిషన్ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఇందులో ఫలానా ఫలానా వాళ్ళు దోషులు ఉన్నప్పుడు ఉన్నారని చెప్తున్నప్పుడు కానీ, నేరుగా కేసీఆర్ పైన దాడి జరుగుతున్నప్పుడు నోరు విప్పకుండా కూర్చున్నటువంటి వాళ్ళు ఇవాళ వాస్తవాలు మాట్లాడినటువంటి కవిత గారిని విమర్శించే అర్హత వాళ్ళకి ఎక్కడదండి?
అంటే వాస్తవాలే అనుకుందాం, మీరు అన్నట్టే వాస్తవాలు అనుకుందాం, కానీ పార్టీని ఇరకాటంలో పెట్టే వాస్తవాలు పార్టీని ఇరకాటంలో ఎక్కువ మాట్లాడితే వాళ్ళ తండ్రినే ఇరకాటంలో పెట్టే వాస్తవాలే అనుకుందాం.
కేసీఆర్ గారి మీద వాళ్ళకి ప్రేమ ఉన్నట్ట? కేసీఆర్ మీద కానీ అసలు
మీరు అన్న వాస్తవాలేనేమో నాకు తెలియదు, కానీ వాస్తవం మీ భాషలో వాస్తవాలు అనుకుందాం.
ఓకే,
వాటిని between the four walls, within the party forum మాట్లాడుకోవాల్సిన దాన్ని ఓపెన్ అప్ చేస్తే ఇక అయిపోయింది, కాళేశ్వరం స్కామ్ జరిగింది, మేము చెప్పిందే కవిత చెప్పిందని ఇప్పుడు దయాకర్ చెప్తాడు, ఇప్పుడు అదే చెప్తాడు. ఇక నెక్స్ట్
ఇప్పుడు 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 ఈ వేదిక ద్వారా ఇక్కడ ఉన్నటువంటి ఇన్నన్న సాక్షిగా, చెరుకు సుధాకర్ గారి సాక్షిగా వాళ్లకు బాగా తెలుసు, కేసీఆర్ గారి అంతరంగం తెలుసు, టీఆర్ఎస్ పుట్టుక గురించి తెలుసు, అక్కడ ఉన్నటువంటి ఈ నాయకుల ప్రవర్తనలు, వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి వ్యవహారాలు కూడా వీళ్ళకి తెలిసినంతగా బహుశా మాకు కూడా తెలియదు. మేము చూసిన వాళ్ళమే కానీ అంతగా ఎస్.
తెలవాల్సింది మీకు వాళ్ళకి కాదు, ప్రజలకి.
కాబట్టి నేను ఇప్పుడు ఏం చెప్పదలుచుకున్నా అంటే ఇంత పూర్తిగా అంటే ఇక్కడ ఉన్నటువంటి ఆత్మగౌరవ పతాకాన్ని ఎత్తి పట్టుకొని ముందుకు తీసుకెళ్ళి ఇక్కడ ఆత్మగౌరవం నిలబడాలని ఏదైతే కోరుకున్నామో ఆ ఆత్మగౌరవానికి భంగం కలిగేటట్టుగా నిజంగానే కేసీఆర్ గారు ఈ ప్రాణత్యాగానికి సిద్ధపడి తెలంగాణ తెచ్చిన 10 ఏళ్ల పాటు ఆయన అధికారం నుండి తెలంగాణ కాపాడడం కోసం ప్రయత్నం చేసిన, లేదు ఆయన ఒక స్వప్నంలాగా కలగన్న కాళేశ్వరం తీసుకొచ్చి నిర్మాణం చేసిన, ఆయన క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషించిన ఈ సందర్భం లోపల దాని క్రెడిట్ని ఆయనకే దక్కాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు కూడా కవిత గారి పైన ఈ పక్కన ఉన్నటువంటి కోటరి కాంట్రాక్టర్లతో కుమ్మక్క అవుతారు, అధికారులతో కుమ్మక్క అవుతారు, వాళ్ళకి సంబంధించిన స్వయం లబ్ధి పొందుతారు.
అది కదా.
తర్వాత సొంత కూతురు అయినటువంటి కవిత గారిని ఇబ్బంది పెట్టడానికి, ఆమె మీద దుష్ప్రచారం చేయడానికి ఉన్న శ్రద్ధ అక్కడ కేసీఆర్ గారిని కాపాడడానికి వాళ్ళకి అప్పుడు ఎందుకు లేదు?
రైట్
కేసీఆర్ గారిని కాపాడే ప్రయత్నం చేయొచ్చు కదా, ఎందుకు చేయలేకపోయినారు?
రైట్ రైట్
ఒక్క ఆందోళన లేదు. ఈమె నిరసనలు తెలియజేసింది, ఆందోళన తెలియజేసింది.
మీరు అన్నవన్నీ కనుక నిజమైతే కేసీఆర్ గారికి ఏమీ తెలియదు, హరీష్ రావు, సంతోష్ రావు.